వారమంతా ఎంత కష్టపడినా ఆదివారం మాత్రం తప్పకుండా యోహాను చర్చికి వెళ్ళేవాడు. దేవుని సన్నిధిలో మోకరించి, ప్రభువా, తల్లి తండ్రి నాకు ఎవరూ లేరు, నాకు తోడుగా ఉన్న దేవుడవు నీవు, నాకు ప్రతి పరిస్థితిలో కూడా మీరు తోడుగా ఉండి నన్ను ఇంతవరకు నడిపిస్తూ వస్తుంటున్నారు, అందుని బట్టి మీకు వందనాలు ప్రభువా అని దేవునికి కృతజ్ఞతలు చెప్పేవాడు. అనుకోకుండా ఒకరోజు ఆకాశం నల్లటి మేఘాలు కమ్ముకుంది. అలలు తీరాన్ని ఢీకొన్నాయి. భారీ వర్షం మొదలైంది. ఆ రోజు చేపలు పట్టడానికి వెళ్ళే అవకాశమే లేదు. యోహాను ఎంతో బాధగా సముద్రం వైపు చూస్తూ నిలబడ్డాడు. రోజుల తరబడి వర్షం పడుతూనే ఉంది. యోహానుకు తినడానికి కూడా ఏమీ లేదు. తను ఆకలితో దేవుని సన్నిధిలో మోకరించి, యేసయ్యా, నాకు తల్లైనా తండ్రి అయినా అన్నీ నీవే ప్రభువా, ఈరోజు నాకు చాలా ఆకలిగా ఉంది, దయతో నన్ను జ్ఞాపకం చేసుకోవా అని ప్రార్థించాడు. మరుసటి రోజు ఒక అద్భుతం జరిగింది.